సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా గమనించండి. మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ అనేసి ఇవ్వటం జరిగింది కదండి. ఇప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర 2025 సూపర్వైజర్ లాగిన్లో ఇప్పుడు మనకి 10 క్వశ్చన్స్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఈ 10 క్వశ్చన్స్కి ఆన్సర్లు అనేది మనం చేయాలి. అది ఎలా చేయాలి అనేది వీడియోలో చూద్దామండి. ఇప్పుడు మన యాప్ అనేది 1.9 వర్షన్ అనేది ఉందండి, కొత్త వెర్షన్. ఈ వెర్షన్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఏమని ఉందంటే స్వర్ణాంధ్ర, ఇక్కడ చూడండి స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ 2025 సూపర్వైజర్ లాగిన్ అని ఉంది కదండి. ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇక్కడ స్వర్ణాంధ్ర, ఇక్కడ చూడండి స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ 2025 సూపర్వైజర్ లాగిన్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకున్నాము. టచ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత నేను ఒక సూపర్వైజర్ లాగిన్ అనేది ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడికి మనకి ఏదైతే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చారో అక్కడికి వెళ్ళి ఇలా ఓపెన్ చేసుకోవాలి. అంటే యాప్ కింద స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ 2025 సూపర్వైజర్ లాగిన్ అని గ్రీన్ కలర్లో ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకుంటూ మనకి ఇలా లాగిన్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరందరూ కూడా ఇలా యాడ్ చేసుకొని ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏదైతే ఇచ్చారో అదే యూజర్ నేమ్ అదే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకొని సైన్ ఇన్ చేయాలండి. సైన్ ఇన్ చేసిన తర్వాత ఇది ఎగ్జాంపుల్గా మాత్రమే నేను చెప్పడం జరుగుతుందండి. ఇలాగా చేసుకున్న తర్వాత మనకి ఏమవుతుందంటే ఓపెన్ అవుతుంది. ఓకేనండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఏం చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇలా ఓపెన్ అయిన తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోమంటుందండి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత సెంటర్స్ ఇలా ఓపెన్ అవుతాయి. అంటే మీ పరిధిలో, మీ సెక్టార్ పరిధిలో ఏ సెంటర్స్ అయితే ఉన్నాయో ఆ సెంటర్లో ఒక సెంటర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ సెంటర్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ అందరు అంగన్వాడీ సెంటర్స్ నేమ్స్ అలాగే సెంటర్స్ కనిపిస్తాయి. ఈ సెంటర్స్ ఏ అయితే ఉన్నాయో ఇక్కడ మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చేయమని మొత్తం ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారండి, 11 క్వశ్చన్స్ ఇచ్చారు. ఈ 11 క్వశ్చన్లకి ఆన్సర్ చేయాలి. అంటే ఇక్కడ మీరు సెంటర్ పరిధిలో విజిట్ చేసినప్పుడు మీరు సెంటర్లోకి వెళ్ళే చేయాలి. ఇది వెళ్ళినప్పుడు చూసినప్పుడు అక్కడ మీకు అనిపించినవి ఏంటంటే ఇక్కడ మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేవి ఇంగ్లీష్లో వస్తున్నాయండి. అలాగే తెలుగు రావాలనుకుంటే తెలుగు కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుందండి. ఇక్కడ మనకి ఇంగ్లీష్ అనే ఆప్షన్ ఇచ్చారు కదా, అంటే క్వశ్చన్స్ మనకి ఇంగ్లీష్లో వస్తున్నాయి. తెలుగులోకి మార్చుకోవాలనుకుంటే ఇక్కడ ఇంగ్లీష్ అనే ఆప్షన్ ఉందో చూసారండి. ఇక్కడ మనం ఒకసారి టచ్ చేసుకుంటే మీ అందరికి కూడా ఒకసారి ఇలా టచ్ చేసుకుంటే ఇక్కడ తెలుగు అనేది ఉంది కదండి, తెలుగు అనేది టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత మీ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో కాకుండా తెలుగులోనే వస్తాయి. ఇప్పుడు మీరు తెలుగులో కూడా ఈ క్వశ్చన్స్ చూసుకొని వాటికి ఆన్సర్ అనేది చేయొచ్చు. ఓకేనండి. ఇలా ఆన్సర్ చేసేటప్పుడు ఇక్కడ ఆన్సర్స్ కూడా 2 ఆప్షన్సే ఇచ్చారండి. ఎస్ are no, అవును కాదు అనే ఆప్షనే ఇవ్వటం జరిగింది. అంగన్వాడీ కేంద్రంలో టాయిలెట్స్ రోజువారీ శుభ్రపడుతున్నాయా మరియు పరిశుభ్రత పిల్లల భద్రత కోసం నిర్వహిస్తున్నారా అని ఉన్నాయి కదండి. ఇక్కడ ఏదైతే క్వశ్చన్ ఇచ్చారో అది కరెక్ట్గా ఉంటే అవును అనేది చేసి సేవ్ అండ్ నెక్స్ట్ అనేది టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ పెట్టేసామండి. సెకండ్ క్వశ్చన్ వచ్చింది. ఇలా మనకి తెలుగులోనే సెకండ్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ఇలా వస్తాయండి. ఇక్కడ తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ అనేది క్వశ్చన్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆహారం తయారీ, పంపిణీ మరియు ముందు మరియు తర్వాత వంటగది, భోజనం తర్వాత ప్రదేశాలను శుభ్రపరుస్తున్నారా అని అన్నాయి. ఇక్కడ ఎస్ అయితే ఎస్ అని పెట్టండి. ఎస్ అని పెట్టిన తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే మనకి ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క విధంగా అడిగారు. ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ దగ్గర ఏం చేయాలంటే ఫస్ట్ అక్కడ ఫస్ట్ క్వశ్చన్ అడిగారు, మనం ఎస్ are no అనేది పెట్టి సబ్మిట్ చేసాము. ఇక్కడ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, వంటగది భోజన ప్రాంతాలను చిత్రం అన్నాడు. అంటే ఇప్పుడు మనం వంటగదిని ఫోటో తీయాలి. అంటే పరిసర ప్రాంతాలు, వంటగది పరిసర ప్రాంతం అనేది ఏ విధంగా ఉన్నది అనేది ఫోటో క్యాప్చర్ అనేది చేయాలి. ఈ ఫోటో క్యాప్చర్ అనేది ఎలా చేయాలి అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం ఫస్ట్ అవును కాదనేది పెట్టాము. ఇక్కడ చూడండి, మీకు క్యాప్చర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఈ క్యాప్చర్ అనే ఆప్షన్ దగ్గర మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, వ్యాలిడిటీ ఫైల్ టైప్ JPG ఫైల్లో ఉండాలి. ఫైల్ సైజ్ వచ్చేసి 2 MB మాత్రమే ఉండాలి. 2 MB file size ఉన్న ఫోటో మాత్రమే. ఆల్రెడీ మనం ఫోటో తీసేసుకొని ఉంచుకుంటే పర్లేదు. ఫోటో తీయకపోతే గ్యాలరీలో అంటే చూస్ ఫైల్ అనేది టచ్ చేసుకుంటే మనకి ఆల్రెడీ మనం ఫోన్లో ఫోటో తీసేసుకొని ఉంచుకుంటాము, ఆ ఫోటో అయినా ఓపెన్ చేసుకోవచ్చు. లేదంటే గ్యాలరీలోకి వెళ్ళి ఫోటో అనేది సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఇక్కడ చూస్ ఫైల్ అనేది టచ్ చేయంగానే కెమెరా ఓపెన్ అవుతుంది, వంటగది ఫోటో తీసి సబ్మిట్ చేసుకోవడమే. ఇలా ఫోటో కూడా నేను ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ వంటగది ఇలాగా ఫోటో తీసామనుకోండి, నీట్గా ఉందనేది ఇలా చేసుకున్నాక టిక్ మార్క్ వస్తుంది. ఇలా టిక్ మార్క్ వచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఫైల్ అనేది ఇలా సబ్మిట్ అయింది. సబ్మిట్ అయిపోయాక నెక్స్ట్ ఈ క్వశ్చన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఎస్ పెట్టాము, ఫోటో తీసాము, సేవ్ నెక్స్ట్ అనేది టచ్ చేసుకోవాలి. నెక్స్ట్ అనేది టచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ థర్డ్ క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. అంటే మూడో క్వశ్చన్ మనకి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ కూడా ఎస్ఆర్ నో పెట్టి సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఈ క్వశ్చన్కి ఫోటో అడగలేదు. మనకి ఈ మొత్తం స్వర్ణాంధ్ర అవార్డ్స్లో మొత్తం 11 క్వశ్చన్లు ఇచ్చారండి. ఈ 11 క్వశ్చన్లో రెండో క్వశ్చన్కి, తొమ్మిదో క్వశ్చన్కి, 11వ క్వశ్చన్కి మాత్రమే ఫొటోస్ అడుగుతుంది. మిగిలిన క్వశ్చన్స్కి ఫొటోస్ అడగదు. అది అంటే ఫొటోస్ అడగని ఫొటోస్ అడగటలేదు. అంటే సెకండ్ క్వశ్చన్కి, అలాగే తొమ్మిదో క్వశ్చన్కి, 11వ క్వశ్చన్కి మాత్రమే అడుగుతున్నాయండి ఫోటో క్యాప్చరు. మిగిలిన వాటికి ఫోటో క్యాప్చర్ కాకుండా ఎస్ అయితే అవునైతే అవును, లేదు అయితే లేదు. అంటే ఎస్ are no అనే ఆప్షన్ ఇచ్చారు. ఎస్ అయితే ఎస్ పెట్టండి, నో అయితే నో పెట్టండి ఆ సెంటర్ వరకు. ఇలా చేసిన తర్వాత ఎగ్జామ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఓపెన్ అవుతుంది. ఇలా ఎగ్జామ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అగ్రి టు సబ్మిటెడ్ అనేసి ఒక సర్కిల్ బాక్స్ అనేది వస్తుందండి. ఆ బాక్స్ దగ్గర మనం టచ్ చేసుకొని అది సబ్మిట్ చేస్తే ఎగ్జామ్ అనేది ఇది స్వర్ణాంధ్ర అవార్డు ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. స్వచ్ఛాంధ్ర అవార్డ్స్లో 11th question ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ ఏంటంటేనండి, సెల్ఫీ ఫోటో దిగాలి సెంటర్లో. సెల్ఫీ ఫోటో దిగిన తర్వాత అది కూడా సేవ్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు లాస్ట్లో ఇక్కడ ఓపెన్ అవుతుంది చూసారండి. ఇక్కడ మనం ఇక్కడ లాస్ట్ సబ్మిషన్ వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ బాక్స్ ఇచ్చారు కదండి, ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి టిక్ మార్క్, ఈ బాక్స్లో టిక్ మార్క్ చేసేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఫైనల్ సబ్మిషన్ అని ఉంది కదండి, ఇక్కడ ఫైనల్లీ సబ్మిట్ అని అక్కడ టచ్ చేసి ఫైనల్ సబ్మిట్ అనేది చేస్తే స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ అనేది సబ్మిట్ అవుతుంది, డాష్ బోర్డ్కి అప్డేట్ అవుతుంది. సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ అనేది ఈ విధంగా చేయాలి సూపర్వైజర్ లాగిన్లో. ఓకేనండి, thank you.